VoiceofAnanthagiri, మీ వాయిస్ మా వార్తలు.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వికారాబాద్ నుంచి 16వ వార్డుగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా మా మిస్సెస్ మున్నూరు పుష్పలత శ్రీకాంత్ గారు నిలవడం జరిగింది. పబ్లిక్ ఆదరణ చాలా బాగుంది. భారీ మెజార్టీతో గెలవబోతున్నాం 16th ward నుంచి. గెలిచిన తర్వాత వార్డుల ఏ సమస్యలున్నా అన్నీ తీరుస్తామని హామీ ఇస్తున్నాం. పబ్లిక్ చాలా హామీ ఇస్తారు మాకు. భారీ మెజార్టీతో గెలవబోతున్నాం.
ప్రజాదరణ ఎట్లుంది మీకు?
చాలా బాగుంది ప్రజాదరణ. మీరే గెలుస్తారని చెప్తారు.
మా 16 వార్డు సభ్యులు మొత్తము ఇలా పండగ వాతావరణం ఉంది. మన ఎంట తిరుగుతుండ్రు. విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.
16వ వార్డు మీడియా మిత్రులకు అభివందనాలు. మా తోటి వారిలకు అందరికీ నా కృతజ్ఞతలు. 16వ వార్డు నుంచి మేము కాంగ్రెస్కు వేయడం జరిగింది. అన్నీ మాకే వచ్చినాయి, కానీ వాళ్ళు ఇవ్వలేరు. మేము ఇండిపెండెంట్గా వేసి ప్రజలు అందరూ మా వెంట ఉన్నారు. మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపిస్తారు. ఎయిర్ కండిషన్ ఓటుకు ఓటేసి గెలిపియండి.
బంపర్ మెజార్టీ
బంపర్ మెజార్టీతో గెలిచి ప్రజల అభివృద్ధితో ముందుకు వస్తాం.